ఉమ్.
మాకు ఇంకా పిల్లలు ఉన్నారు బతికే.
అయ్యా, నీ పేరేం పేరు?
నా పేరు వెంకటరాముడు,
ఆ, మీదే ఊరు?
కడుమూరు.
కడుమూరు. ఉమ్, జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగుందా? ప్రస్తుతం ఇప్పుడు టిడిపి పరిపాలన బాగుందా?
జీవన పరంగా బాగుంది. మా టీడీపీ నుంచి పాత్రలు పోయినారు. వాళ్ళు మా ఊర్లో దో ద్రోహం చేస్తున్నారు టీడీపీలో అందరూ కలిసి.
ఏం చేస్తున్నారు
దాంట్లో టీడీపీలో జగన్ పరిపాలన నుండి టీడీపీలోకి పోయి ఏ మొత్తం మోసం చేస్తున్నారు
అంటే జగన్ ప్రభుత్వంలో ఉన్నోళ్ళే టీడీపీలోకి పోయి మోసం చేస్తున్నారు మీకు ఇక్కడ.
అన్నిటికీ.
ఏమి ఇబ్బందులు చెప్పండి. అప్పుడున్న పరిపాలనకు ఇప్పుడున్న పరిపాలనకు చెప్పండి, ఏదన్నా తేడా చెప్పండి.
అప్పుడే బాగున్నాయి, ఇప్పుడు ఇంకా దోసుకొని తిన్నా. ఇంకా ఇప్పుడు అన్నీ తొక్కుతారు అంటే టీడీపీ దగ్గర పోయి అందరు పోయి.
సమస్య చెప్పు, ఏమి ఇబ్బంది ఏమి?
సమస్యనా?
ఉమ్.
పద్దాని సమస్య ఊర్లో వచ్చి కనుక్కుంటే తెలుస్తుంది. కడుమూరులో వచ్చి కనుక్కుంటే
నీకు ఇబ్బంది అనేది చెప్పు.
నాకా నాకైతే నచ్చలబ్బా.
ఉమ్. మందు బాగాలేదా?
మందు కాదు, మందుకి ఎందుకు బాగాలేదు?
ఆ? ఆ. అప్పుడు జగన్మోహన్ రెడ్డి పార్టీలో సమ ఆ, ప్రభుత్వంలో మందు బాగాలేదంటారు, ఇప్పుడు మందు బాగుందా బాగాలేదా?
మందు సమస్య కాదు, పెద్ద సమస్య కనుక్కోలే ఊర్లోకి వచ్చి.
ఉమ్. పేద పేద ప్రజలకు చెందినేటివి ఏమన్నా ఈ ప్రభుత్వంలో ఇబ్బంది ఉందా? ఆ ప్రభుత్వంలో ఏ విధంగా ఉండే ఒకటి చెప్పండి.
ప్రే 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 ప్రజలకు, పేద ప్రజలకు బియ్యం వస్తుండే, ఇంటికి అన్నీ వస్తుండే.
అప్పుడు ఇంటింటికి బి- ఇంటింటికి బియ్యం వస్తుండే అప్పుడు. అవు అవు ఉమ్.
ఇప్పుడు సెలవు చేయలేవు ఏమి.
ఆ, అదొకటి అదొకటి ఇబ్బంది. ఆ, ఓకేనా?
మళ్ళీ ఇంకోటి, వాళ్ళు మళ్ళీ వాళ్ళు తెలుసా ఇతరులు అందరూ పోయి మళ్ళీ టీడీపీ వాళ్ళు మొత్తం మళ్ళీ ఇది చేస్తున్నారు, ప్రజలకు చేస్తున్నారు, ఏం రాకుండా చేస్తున్నారు.
ఆ. ఆహా, వైఎస్ఆర్లు ఉన్నోళ్ళే టీడీపీలోకి పోయి ప్రజలకు ఏం జరగకుండా చేస్తున్నారు.
మళ్ళా
అంటే టీడీపీకి చెడ్డ పేరు తేవాలని ఉద్దేశం ఉందంట ఏమన్నా వాళ్ళు?
టీడీపీలోకి చెడిపోయి పోయినా మళ్ళీ ఇప్పుడు టీడీపీలోకి పోయి మళ్ళీ వైఎస్ఆర్లోకి వస్తారు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు ఎప్పుడు అట్లే
మళ్ళీ వైఎస్ఆర్లోకి వస్తారు. ఉమ్, ఉమ్. సరే, ఇది యూట్యూబ్ ఛానల్ పెడతాం, అది RAYALASEEMA DON YouTube channel చూడు మాది. ఆ? ఓకే.
పెట్టు.
ఆ. వీడు వలకడా, వీడు పనుకున్నాడు. నువ్వు చెప్పు, ఈ ప్రభుత్వం బాగుందా బాగాలేదా?
బాలేదు బాలేదు.
ప్రభుత్వం ఆ? బాగాలేదా? ఏమర్థమైంది? ప్రభుత్వం అంటే ఏంది? అదే ఏం బాగాలేదంటున్నావు? ఆ? నువ్వు చెప్పాలరా, ఏంది బాగాలేదు? ప్రభుత్వం బాగుంది అనే బాగాలేదంటున్నావు. ఏం బాగాలేదు? ఏం చేసింది ఈ ప్రభుత్వం? పేదలు ఏమైనా ఇబ్బంది పెట్టినా? నీకు స్కూల్లో అన్నం పెడతలేరా?
పెడుతున్నారు.
మరి ఇంకేం,
ఏమని ఏమని పెడుతున్నారు నీకు?
మీకు ఏమైనా నష్టం చేసిందే టీడీపీ ప్రభుత్వం? వైఎస్ఆర్ ప్రభుత్వం నీకు ఇంకా ఏమైనా బాగా చేసిందా? అది చెప్పాలి. వీరి అంటే ఆ ప్రభుత్వం ఏం బాగా చేసింది, ఈ ప్రభుత్వం ఏం ఇబ్బంది పెట్టింది, ఈ ప్రభుత్వం బాగా చేస్తుందా బాగా చేస్తలేదా చెప్పు మరి. ఆ? జగన్మోహన్ రెడ్డి తెలుసా నీకు?
తెలుసు.
తెలుసా? చంద్రబాబు నాయుడు తెలుసా?
తెలుసు.
తెలుసా? ఆ. ఇప్పుడు ప్రభుత్వం ఎవరిది ఇది?
చంద్రబాబు.
చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. ఇప్పుడు ఇప్పుడు టీడీపీ ప్రభుత్వమా వైఎస్ఆర్ ప్రభుత్వమా ఇప్పుడు ఉండేది చెప్పు అంటున్నా.
టీడీపీ. బాబా పిల్లోని బాగుంది కదరా టీడీపీ అని. టీడీపీ ప్రభుత్వమే, నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు, ఆ? ఆ, వైఎస్ఆర్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అప్పుడు. ఆ? ఓకే. జగన్మోహన్ రెడ్డి ఇష్టమా నీకు, నారా చంద్రబాబు నాయుడు ఇష్టమా?
జగన్.
ఆ?
జగన్.
జగన్ ఇష్టమా? Okay okay. ఏం పేరు నీ పేరు?
సిద్ధు.
సిద్ధు. సిద్ధార్థ రెడ్డా? సిద్ధార్థ రెడ్డా? అబ్బా సరే.
అభిమానం పోయి మాకు పెట్టినాం.
ఆ, ఈయన
మా కొడుకుకు పెట్టుకున్నాం సిద్ధార్థ రెడ్డి అని మా కొడుకుకు పెట్టుకున్నాం పేరు.
అభిమానంతో పెట్టుకున్నారు.
అంతే.
ఉమ్. అయ్యా కడుమూరు గ్రామ ప్రజలు ఉమ్, ఈ విధంగా చెప్తున్నారు. కేవలం ఇంటికాడికి వచ్చే బియ్యం రావడం లేదు, అదొకటి బాధ చూపించారు. కానీ ప్రభుత్వాన్ని ఇంకా ఇంకా మస్తుగున్నాయి కానీ చెప్పేంత ఆలోచన ఇప్పుడు ఇంట్రెస్ట్ లేదంట వాళ్ళకు, తర్వాత చెప్తారంట.
మస్తుగా అది ఒకటే కాదు.
ప్రస్తుతం ఇంటింటికి బియ్యం వస్తలేవని బాధపడుతున్నారు. నాకైతే ఇంటింటికి బియ్యం వచ్చినా ఇంటికి బియ్యం రాకపోయినా ఈ స్టోర్ బియ్యం అది అయితే నాకు నచ్చలేదు. మంచి సోనా మైసూర్ ప్రతి పేదవానికి పెడితే ప్రభుత్వాలు బాగుంటుంది. ఏ ప్రభుత్వం ఈ శాతగాని ప్రభుత్వాలే అని నేను అనుకుంటున్నా. సోనా మైసూరు పెట్టలేని శాతగాని ప్రభుత్వాలు అనుకుంటున్నాను నేను, అన్ని ప్రభుత్వాలని, నాకు ఒకరు అనేది కాదు. ఉమ్.